Telangana రాష్ట్రంలో రాజకీయ నేతలు, రాజకీయ పార్టీలు ప్రజల్ని ఆకట్టుకోలేక, ప్రజా సమస్యల మీద పనిచేయలేక, కానీ అధికారం కోసం, అధికార దాహం కోసం రకరకాల వికృత చేష్టలకు పాల్పడుతున్న పరిస్థితి కనపడుతుంది. దూషణ భూషణలే కాదు, అడ్డగోలు మాటలే కాదు, ఈరోజు కులాల్ని రెచ్చగొట్టేవాళ్ళు, మతాల్ని రెచ్చగొట్టేవాళ్ళు, ప్రాంతాల్ని రెచ్చగొట్టేవాళ్ళు అన్నీ ఒకే సమయంలో ఈరోజు మన తెలంగాణలో కనపడుతున్నాయి. ఎవరి ఇష్టరాజ్యంగా ప్రజల్ని ఏ పేరుతో రెచ్చగొడితే ప్రజలు తమ వెనకాల చేరతారనే దృష్టితో ఈరోజు పనిచేస్తున్నట్టే కనపడుతుంది. ఇటీవల బోనాల పండుగ జరిగింది. బోనాల పండుగ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఓల్డ్ సిటీలో ఉన్న రకరకాల ఆలయాలకు వెళ్ళాడు. అక్కడ పూజలు చేశాడు. ఆ తర్వాత అక్కడ ఉపన్యాసాలు చేశాడు. ఉపన్యాసాల తీరేంటి? పండుగలు పవిత్రమైన పండుగలు, ప్రజలు దేవుణ్ణి కొలుచుకుంటారు, దేవతల్ని కొలుచుకుంటారు, లేదా ఒక ఆధ్యాత్మికమైన ఆనందం పొందేటువంటి టైం అది. ఇటువంటి సమయంలో బండి సంజయ్ గారు ఉపన్యాసం అంతా ఆధ్యాత్మికత లేదు, మతం లేదు, పండుగ లేదు, అంతా కూడా పరమతాల మీద విద్వేషాలు రెచ్చగొట్టడం. ఇదొకటి, ఇదే పనిగా మాట్లాడాడు. ఏం మాట్లాడుతున్నాడు? మన హిందూ టెంపుళ్లకు ఎందుకు నిధులు లేవు? మన హిందూ టెంపుల్స్ అభివృద్ధి చేసుకోవడానికి నిధులు ఎందుకు ప్రభుత్వాలు ఇవ్వవు? నిధులు లేకుండా ఎందుకు ఇబ్బంది పడాలి? అసలు మనం ట్యాక్సులు కడుతుంది హిందువులే. మొదటి రోజు నెలలో మొదటి రోజు హిందువులు వెళ్ళి ట్యాక్స్ కడుతున్నారట, మిగతా మతస్థులు కట్టట్లేదట. ఇది బండి సంజయ్ గారు చెప్పేది. మనం ట్యాక్సులు కడుతున్నప్పుడు మనం మన టెంపుల్స్కు నిధులు ఎందుకు లేవు అంటాడు. ఇప్పుడు బోనాల పండుగ సందర్భంగా అన్ని టెంపుల్స్కి ప్రభుత్వమే కదా నిధులు ఇచ్చింది. బోనాల పండుగని రాష్ట్ర పండుగగా ప్రకటించి ప్రతి దేవాలయానికి, ప్రతి చిన్న పెద్ద అన్ని టెంపుల్స్కి ఆ సైజును బట్టి దాన్ని బట్టి వేలాది రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది. ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఈ రకమైన బోనాల పండుగ జరిగింది. అయినా పండుగలకు నిధులు ఇవ్వలేదని, హిందువుల పండుగలకు అన్యాయం జరుగుతుందని ట్యాక్సులు హిందువులే కడుతున్నారు, ఇతరులు కట్టట్లేదు. ఎంత ఈ రకమైన మత ఉన్మాదాన్ని, విద్వేషాన్ని ఒక కేంద్ర హోంశాఖ మంత్రి ఈ రకంగా చేయొచ్చా? ఇలా మాట్లాడొచ్చా? ఈయన ఇప్పుడు మొదటి మొదటి సందర్భం కాదు, గతంలో మాట్లాడాడు. మసీదులను తవ్వుదాం, గుళ్ళను తవ్వుదాం, కింద ఏమి దొరికితే దాన్ని బట్టి అది మీదా మాదా తేలుద్దాం. ఇక ఈ రకమైన పదజాలం. ఇప్పుడు హిందువులే ట్యాక్సులు కడుతున్నారట. ఇప్పుడు దేశంలో ట్యాక్సులు ఎగ్గొట్టి దేశాన్ని అప్పు, ఆ దేశంలో ఉన్న ఆస్తులన్నీ అన్నీ ఎగ్గొట్టిపోయినోడు ఎవరు? రకరకాల లలిత్ మోడీలు, నీరవ్ మోడీలు, ఇట్లాంటి పెద్ద పెద్దలందరూ ఎవరు వీళ్ళు? వీళ్ళంతా వేరే మతస్థులా? వేల కోట్లు, లక్షల కోట్లు ఎగ్గొట్టారు. ఇప్పుడు దేశంలో పన్ను ఎగవేతదారులు భారీ స్థాయిలో ఎగవేస్తున్నారు. ఎవరు వాళ్ళు? వాళ్ళంతా పరమతస్థులా? హైదరాబాద్ సిటీలో పన్నులు ఎగవేస్తున్న వాళ్ళందరూ పరమతస్థులా?
ఏ లెక్కల ప్రకారం చెప్తున్నారు? నోటికి ఏదొస్తే అది మాట్లాడతాం, మాట్లాడి ప్రజల్ని రెచ్చగొట్టడం, మతం పేరుతో రెచ్చగొట్టడం, ఇది సమంజసమా? నేను ప్రజల్ని కూడా ఇవాళ కోరుతున్నాం, ఈ రకమైన పద్ధతుల్లో విద్వేషాలు రెచ్చగొట్టి సమాజాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఎక్కడైనా ఒక దగ్గర ఒక హక్కులకు భంగం జరిగితే, ఒక ఒక తరగతికి అన్యాయం జరిగితే దాని గురించి, ఆ డిమాండ్ గురించి మాట్లాడడం వేరు. జనరల్గా మతాల మీద విద్వేషాలు రెచ్చగొట్టడం మాటి మాటికి అదే పని. ఒక బాధ్యతాయుతమైన పదవులు ఉన్నటువంటి వ్యక్తులు ఈ రకం చేయడం ఏ రకం కరెక్ట్? ఏ రకంగా ఇట్లాంటి వాళ్ళని మనం సమర్థించాలి? మత పండుగలు వస్తే ప్రశాంతంగా జరుపుకోవాలి, ఆనందంగా జరుపుకోవాలి. ఇతర మతస్థులు కూడా కలిసిమెలిసి ఉండే పద్ధతిలో మా పండుగలు జరగాలి. ఇప్పుడు హైదరాబాద్ అంతా పండుగల సీజన్, బోనాలతో మొదలైతే రేపు గణేష్ ఉత్సవాలు, దేవి నవరాత్రి ఉత్సవాలు వరుసగా జరుగుతాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఈ రకమైన విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా తమ రాజకీయ అవసరాల కోసం ఈ రకం విద్వేషాలు రెచ్చగొట్టడాన్ని ఏ రకంగా సమర్థించగలుగుతాం? ఇది ఒకవైపు మత రాజకీయాలు, మత రాజకీయాలు కాదు, ఇప్పుడు ప్రాంతీయ రాజకీయాలు. ఎప్పుడు తెలంగాణలో తెలంగాణ వచ్చేంత వరకు తెలంగాణ సాధన కోసం ఉద్యమం జరిగింది, తెలంగాణ సాధించుకోవడం అయింది. పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పటిదాకా టీఆర్ఎస్ ప్రభుత్వం మేము తెలంగాణ వచ్చేంత వరకే ఇది, ఇప్పుడు అందరూ మాకు సమానమే, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఇతర నార్త్ ఇండియన్స్ అయినా అందరూ సమానమే, అంతా మా వాళ్లే అని చెప్పారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏడాదిన్నర అయింది వాళ్ళకు అధికారం పోయి, ఇప్పుడు మళ్ళీ అధికారం వస్తూ రాదని అర్థం కావట్లేదు. ఇప్పుడు రకరకాల పద్ధతులు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం ఈరోజు చేస్తుంది టీఆర్ఎస్. టీఆర్ఎస్ తమ సంబంధించిన కవులు, కళాకారులు, రకరకాల అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఆ ఆంధ్ర సంబంధించిన నేతల విగ్రహాలు ట్యాంక్ బండ్ మీద ఎందుకు, రోశయ్య విగ్రహం ఎందుకు, ఎన్టీ రామారావు విగ్రహం ఎందుకు, అసలు ఇవన్నీ తీసి ఆంధ్రాకు పంపించేసేయండి, తర్వాత తెలంగాణ అస్తిత్వానికి ప్రమాదం వచ్చింది, ఈ రకమైన మాట, జై తెలంగాణ అనట్లేదు, ఈ రకమైన నినాదం మరి పదకొండు పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందో? తెలంగాణ టీఆర్ఎస్లో ఉన్న తెలంగాణను తీసేసి బీఆర్ఎస్ చేశారు, ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్రాలో పార్టీ పెట్టారు, మహారాష్ట్రకి వెళ్ళి పార్టీ పెట్టారు. ఇప్పుడు తెలంగాణ అస్తిత్వం ఇప్పుడే ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది? ఏదో తెలంగాణకు అన్యాయం జరిగిపోతున్నట్టు, అంటే బీఆర్ఎస్ నాయకత్వానికి వాళ్ళకి ఏదో ప్రమాదం ముంచుకొస్తుందనే భయంతో ఈ రకమైన సెంటిమెంట్స్ రెచ్చగొడుతున్నారా, లేదా మరొక నినాదం ఏం పనిచేయట్లేదా? ఈ రకంగా మీ రాజకీయ అవసరాల కోసం, మీ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రభుత్వం మీద పోరాడడం చేతగాక, ప్రజా సమస్యల మీద పోరాడడం చేతగాక ఈ రకంగా రెచ్చగొడితే ఎట్లా? సమాజంలో నిజమైన ప్రజలకున్న ఇప్పుడు ఉద్యోగాల భర్తీ జరగట్లేదు, ఫైట్ చేయాలి. ఏ సమస్యలు ఉన్నాయి, నీటి హక్కుల మీద ఫైట్ చేయాలి. తప్ప అట్లాంటి జరిగితే ప్రజా సమస్యలు వదిలేసి ఇప్పుడంతా ఏ రకంగా ప్రజా సమస్యల గురించి అక్కడక్కడ మాట్లాడతారు, కానీ ఇప్పుడు అది పని దానివల్ల కంటే ఇది లాభం జరుగుతుందేమో అని సెంటిమెంట్స్ రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇదే పని మీద మొదలైంది. మరి ఏమవుతుంది? టీఆర్ఎస్ పార్టీలో ఆ రోజు తెలంగాణ వాదానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళందరినీ తీసుకొచ్చుకొని పార్టీలో చేర్చుకున్నారు, మంత్రి పదవులు ఇచ్చారు, అన్నీ జరిగినాయి.
ఇప్పుడు కొత్తగా అస్తిత్వం అనే నినాదం ఎత్తుకోవడంలో ఏంటి? ఈ రకంగా సమాజాన్ని ఈ విద్వేషాలు రెచ్చగొట్టి, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే మొద మొదలైనట్టు కనపడుతుంది. మరోవైపు ఇప్పుడు తీన్మార్ మల్లన్న అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. కులవాదమే, ఇప్పుడు పేరుకు బీసీ వాదం ఎత్తుకుంటున్నాడు. ఎవరైనా బీసీని ముఖ్యమంత్రి చేస్తాను లేదా అధికారంలో భాగస్వామ్యం కావాలని అడిగితే ఎవరికి ఎవరికేం అభ్యంతరం లేదు. బీసీ ముఖ్యమంత్రి అయితే ఎవరికి అభ్యంతరం ఉంది? ఆ రకంగా బలాన్ని పెంచుకొని చేసుకోవడం వేరు, కానీ విద్వేషాలు రెచ్చగొట్టడం ఉంది. బీసీ ముఖ్యమంత్రి, బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు దేశంలో, అనేక రాష్ట్రాలకు బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇక్కడ కూడా ఒక బీసీ ముఖ్యమంత్రి వస్తే మంచిదే, కానీ ఆ పేరుతోటి కులాల మధ్య రెచ్చగొట్టడం, అడ్డగోలు వ్యాఖ్యలు చేయడం. రెండోది, బీసీలు ముఖ్యమంత్రి కావాలి, అధికారం రావాలనుకుంటే ఇతరుల సపోర్ట్ తీసుకోవాలిగా. ఇప్పుడు కవిత మీద మాట్లాడిన తీరేంటి? కవిత కూడా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఒక కొన్ని ఆందోళనలు చేసింది. నా ఆందోళన వల్ల సక్సెస్ అయిందని ఆమె చెప్పుకోదలుచుకుంది. కానీ దాన్ని కూడా తప్పుబట్టి మీ మద్దతు అక్కర్లేదు, మీరెవరు అసలు, మీ బీసీ కానోళ్ళు బీసీల గురించి ఎట్లా మాట్లాడతారు అంటే ఏ కులం గురించి వాళ్ళే మాట్లాడుకోవాలా, ఇతరుల సపోర్ట్ అక్కర్లేదా? సో ఈ రకమైన ఒంటెత్తు పోకడలు, ఇటు ఇటువంటి విచ్ఛిన్న పోకడలు, ఈ రకంగా కులాల మధ్య ద్వేషాలు పెంచే పోకడలు ఏం చేయదలుచుకున్నారు అంటే మీ మీరు తీన్మార్ మల్లన్న అన్ని పార్టీలు మారొచ్చాడు. ఏ పార్టీ పోతే ఆ పార్టీ చేయన్నాడు, ఆ పార్టీ సిద్ధాంతాలు మాట్లాడాడు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఇప్పుడు వచ్చేసరికి బీసీ నినాదం ఎత్తుకొని ఈ రకమైన వైఖరి తీసుకోవడం, ఇది ఇప్పుడు రాజకీయ అధికారం కోసం ఈ రకమైన ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే పనేంటి? కవితని ఇష్టారాజ్యంగా మాట్లాడడం ఏంటి? మహిళ మహిళకుండే కనీస గౌరవం ఇవ్వకుండా దాన్ని మనం సమర్థించుకునే చర్యలేంటి? ఈ రకమైన పద్ధతి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాబోయే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, లేదా భవిష్యత్తు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, రాజకీయ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా నిజంగా ప్రజలు, ప్రజల హక్కులు, ప్రజల డిమాండ్లు, సమస్యలు వాటి మీద పోరాడితే ఏ స్థాయిలో పోరాడినా ఎవరైనా ఆహ్వానిస్తారు. కానీ ఈ రకంగా ఒక సెక్టేరియన్ మా కులం పేరు, మతం పేరు, ప్రాంతం పేరు, ఇంకా రేపు ఇంకే పేర్లతో వస్తారో ఈ రకమైన పద్ధతుల్లో ఈ రకంగా రెచ్చగొట్టే పద్ధతులు సమాజానికి సరే మంచిది కాదు, సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. ఈ రకంగా తమ తమ అవసరాల కోసం రాజకీయంగా అధికారాన్ని పొందడానికి, రాజకీయంగా ఎదగడం కోసం ప్రజల్ని ఈ రకంగా రెచ్చగొట్టి తెలంగాణ సమాజాన్ని విచ్ఛిన్నం చేయొద్దు. తెలంగాణలో రాజకీయాల్లో ఒక సరైన రాజకీయాల వైపు సరైన పద్ధతులు ప్రజల్ని, మనకు చరిత్ర ఉంది, భూమి కోసం పోరాడిన చరిత్ర ఉంది, కూలీ రేట్ల కోసం పోరాడిన చరిత్ర ఉంది, గంగా జమున తెహజీబ్ ఉంది హైదరాబాద్ సిటీలో, అనేక భిన్న భాషలు ఉన్నాయి, భిన్న ప్రాంతాలు ఉన్నాయి, భిన్న భిన్న సంస్కృతులు ఉన్నాయి. దీన్ని మొత్తాన్ని విచ్ఛిన్నం చేసే మత, కుల, ప్రాంతీయ ఈ తత్వాల్ని పెంచి సమాజాన్ని విచ్ఛిన్నం చేయడాన్ని అంగీకరించకూడదు. ఇట్లాంటి శక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.